Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో పానీపూరి మేకింగ్ వీడియో అనమాట. పానీపూరీలు తయారు చేస్తున్నాను. ఇలాంటి పానీపూరీలు తయారు చేసుకునేవి మనకు షాప్లో అవైలబుల్గా ఉంటాయి. మనం తెచ్చేసుకొని చేసుకోవచ్చు. మనం బయట తినే ఫుడ్ కంటే ఇది ఇంట్లో చేసుకునే ఫుడ్ అయితే బాగుంటాయి. ఈ విధంగా మనం నూనె కాయిందనమాట. నూనెలో వేసేసుకుందాం పానీపూరీలు. మనం బయట బండ్ల మీద ఉండే ఫుడ్గా అవి తింటే అవి దాంట్లో కెమికల్స్ అవన్నీ కలిపి ఉంటారు, ఫుడ్ కలరు అలాంటివి. అవి తినకోకుండా మనం ఇంట్లోనే ఈ విధంగా తయారు చేసుకుంటే బాగుంటాయి. ఈ విధంగా మనం పానీపూరీలు తయారు చేసుకోవచ్చు ఇంట్లోనే. పిల్లలు పానీపూరీలు అన్నీ అడిగినప్పుడు మనం ఇలా తయారు చేసుకుంటే సరిపోతుంది ఇంట్లోనే, బయట ఫుడ్ తినకోకుండా. ఈ విధంగా మనం అన్నీ ఇలాగనే ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. మనకి ఎన్ని కావాలో అనేసి బాగా రౌండ్గా వచ్చేస్తాయి పానీపూరీలు. చూడండి, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం ముందే ఉల్లిపాయ ముక్కలు అందుకు తరిగి పెట్టుకోవాలన్నమాట. ఈ పానీపూరి ఇవి పూరీలు ఏం చేయలోపల మనం పానీ అందుకు ప్రిపరేషన్ చేసి పెట్టుకోవాలా. నేను ముందే పానీ ఉల్లిపాయ ముక్కలు మిక్చర్ అందుకు రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ విధంగా పానీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. దీంట్లోకి పూరీలలోకి పానీ కావాలి కదా, పానీ ఈజీ అనమాట. ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ ప్రిపరేషన్ చేసుకున్నాం అనమాట పూరీలన్నీ. స్టవ్ కట్టేస్తున్నా. ఈ విధంగా అన్నీ ప్రిపరేషన్ చేసేసుకున్నాం పూరీలన్నీ. చూడండి, ఈ విధంగా అన్ని పూరీలన్నీ తయారు చేసేసుకొని పెట్టుకున్నాను అనమాట. వాటిలోకి ఇది పానీ అనమాట. చింతపండు నీళ్ళు, కొంచెం గరం ఇది జీరా పౌడరు, చాట్ మసాలా అవన్నీ వేసుకొని రెడీ చేసుకున్నా. వాటిలోనికి మిక్చర్ అనమాట, మనం ప్రిపరేషన్ చేసినాం కదా ఆ మిక్చరు, తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇలా చేసేసుకుంటే మనం ఇంట్లోనే ఈజీగా పానీపూరి తయారు చేసుకోవచ్చు అనమాట. ఇవి షాప్లో మనకు అవైలబుల్గా ఉంటాయి. ఈ విధంగా పానీ వేసేసుకొని దీంట్లో మిక్చరు, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేసేసుకొని పానీపూరీలు తయారు చేసుకుంటే సరిపోతుంది. మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇవి ఉన్నాయంటే పానీపూరీలు మనం మేకింగ్ చేసేవి. మనం బయట షాప్ బండ్ల మీద అందుకొనుకోకుండా, ఫాస్ట్ ఫుడ్ అట్టు తినుకోకుండా, పిల్లలు అడిగినప్పుడు మారాం చేసినప్పుడు మనం ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని పానీపూరీలు వాళ్ళకి ఇచ్చేయచ్చు అనమాట. ఈ విధంగా అన్నిటిని మనం చేసుకొని వాళ్ళకి సాయంత్రం స్కూల్కి వచ్చాక స్నాక్స్ మాదిరి చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా పానీపూరీలు తయారు చేసుకున్నానండి. ఈ పానీపూరీలు చేసేవి మీకు నచ్చాయా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా, బాయ్.